భారతదేశ చారిత్రక సాంస్కృతిక వైభవానికి ప్రతీక అయోధ్య రామ మందిరం. దాదాపు ఈ అయోధ్య రామ మందిరం తిరిగి ఐదు వందల సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుందని గంజాం పెంచల ప్రసాద్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమం మొత్తం విశ్వ హిందూ పరిషత్ శ్రీరామ క్షేత్ర తీర్థ ట్రస్ట్ ఆధ్వర్యంలో భారతదేశం మొత్తం కూడా జరుగుతుందని, అలాగే శ్రీరామచంద్రుల వారిని కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా పూజిస్తారని, అలాంటి సాంస్కృతిక పరిస్థితి భారతదేశంలో ఉందని అన్నారు. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను ఇంటింటికి పంపిణీ చేయడం జరుగుతుందని, అలాగే ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పంచాయతీలోని కామాక్షి కాలనీలో మండల అధ్యక్షులు గండి రఘురామయ్య కృష్ణారెడ్డి మరియు నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి అక్షింతలను ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కామాక్షి కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అట్టే ఉన్నాను.
అయోధ్య నుంచి వచ్చే అక్షంతలు అవి వీటిలో కొన్ని అక్షంతలు పిల్లలకి పెట్టుకోండి. అయోధ్య రేపు ఇరవై రెండో తారీఖున రామ మందిర నిర్మాణం జరుగుతుంది. ఆ సమయంలో అయితే మేము ధరించాలి. అదేవిధంగా ఇట్లా కొన్ని అక్షంతలు దేవుడి రూమ్లో పెట్టుకుంటే దాన్ని పిల్లలకి స్కూల్లో ధరిస్తారు. ఇరవై రెండో తేదీ సాయంకాలం ఐదు పెడతాం కదా ఫోటో ఎట్లా
చిన్నక్కడ.
పెడదాం. ఆ రోజు సాయంకాలం ఐదు గంటలకి ప్రతి ఇంటి ముందు కూడా ఐదు దీపాలు పెట్టాలి.
మినిమం ఐదు దీపాలు
మినిమం ఐదు దీపాలు.
అన్లిమిటెడ్.
ఈ అక్షంతలు ఏంటంటే ఈ అక్షంతలు ఏంటంటే
శ్రీరామ్ జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. భారతదేశ చారిత్రక సాంస్కృతిక వైభవానికి ప్రతీక అయోధ్య రామ మందిరం. ఈ అయోధ్య రామ మందిరం దాదాపు ఐదు వందల సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు అయోధ్యలో బాలరాముని విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం కూడా విశ్వ హిందూ పరిషత్తు శ్రీరామ తీర్థ తీర్థక్షేత్ర ట్రస్టు ఆధ్వర్యంలో భారతదేశ వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉంది. భారతదేశంలో ఒక కన్న కొడుకు, ఒక భర్త, ఒక అన్న, ఒక రాజు ఏ విధంగా అయితే ఈ సమాజం పట్ల ఒక బాధ్యతగా, ఒక ఆదర్శవంతంగా ఉండాలనుకునే దానికి ప్రతీక శ్రీరామచంద్రుల వారు. ఈ శ్రీరామచంద్రుల వారిని దాదాపుగా భారతదేశ వ్యాప్తంగా కూడా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు ఆయన్ని భగవంతునిగా, తమ ఇంట్లో ఒక మనిషిగా, ఒక పెద్దగా భావించే ఒక ఒక సాంస్కృతిక పరిస్థితి భారతదేశంలో ఉన్నది. ఏదైతే ఐదు వందల సంవత్సరాల భారతీయులందరి కళ అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఒక మన సంఘీభావాన్ని తెలియజేయడంగా మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ అక్షంతల్ని దేవుడు దేవుడు గదిలో పెట్టుకొని ఎప్పుడైనా సరే మీ ఇంట్లో బిడ్డల వివాహాలు కావచ్చు, పుట్టినరోజులు కావచ్చు, ఇతరత్ర ఏ శుభకార్యాలు జరిగినప్పుడు కూడా వీటిని శిరస్సు పైన జరిగితే మంచి జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా ఇరవై రెండో తారీఖున ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట వరకు ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుకుంటూ.